మన ఇంకే దయచేసి అందరూ కూడా పేరెంట్స్ చాలా వారి చేతులు వాళ్ళ పరీక్షలు ఉండడం వల్ల వాళ్ళు రాలేకపోయారు. వారి పేరెంట్స్ ని సన్మానించండి. పేరెంట్స్ ఇవ్వండి మెమోంటో. పేరెంట్స్ సన్మానించి పేరెంట్స్ కి మెమోంటో ఇవ్వాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. జీపీఏ సాధించినటువంటి విద్యార్థిని తేజస్వి, తండ్రి జి రాముడు, జీపీఏ
వాస్తవమైనటువంటి గౌరవ చంద్రశేఖర్ రెడ్డి గారు మరియు ఆ యొక్క అన్నగారు కూడా ఇద్దరు ఉమ్మడిగా ఎడ్ల జత యజమానికి శ్రీ సన్మానం చేస్తున్నారు. ఒకసారి గట్టిగా గర్వంతో
సాధించినటువంటి విద్యార్థిని బీకే
అధినేత గారి చేతుల మీదుగా రమేష్ అన్న గారికి శ్రీ సన్మానం జరుగుతుంది. ఇదే ఉత్తరూరు వాస్తవాల యొక్క 10,000 రూపాయలు సహకరించినందుకు ఒకసారి గట్టిగా ఘనమైన చప్పట్లు బిగ్ క్లాప్స్. ఆ యొక్క ధన్వంతరి వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలకు ఆ యొక్క 10,000 రూపాయలు సహకరించిన రమేష్ అన్న గారికి శ్రీ సన్మానం ఆ యొక్క tcr bulls అధినేత వారి చేతుల మీదుగా. సీనియర్ విభాగంలో డ్రాలో ఆరవ జతైనటువంటి tcr bulls doctor Akhilesh గారు, యాదిరెడ్డిపల్లి గ్రామం, మండలం తాడూరు, జిల్లా నాగర్ కర్నూలు.
ఈ బ్రహ్మోత్సవానికి ముఖ్య అతిథిగా ఎప్పుడు బ్రహ్మోత్సవాలు సహకరిస్తూ మా గౌరవ తిరుమల గారికి అండదండలు ఉన్నటువంటి పెద్దలు గౌరవులు శ్రీ బండ్ల చంద్రశేఖర్ రెడ్డి గారికి బ్రహ్మోత్సవాల సందర్భంగా దేవస్థానం కనుకున్న స్వాగతం, సుస్వాగతం. అన్నగారు వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా గట్టు కృష్ణమూర్తి గారు కూడా ఈ కార్యక్రమానికి విచ్చేయడం జరిగింది. వారిని వచ్చి ఉత్తమ రైతులకు సన్మానం చేయాల్సిందిగా వారిని వేదికపైకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. మా ఆత్మీయులు ఎల్లవేళలా అండదండలు ఇచ్చినటువంటి గౌరవ పెద్దలు బండ్ల చంద్రశేఖర్ రెడ్డి గారు మరియు గట్టు కృష్ణమూర్తి గారిని వేదికపై వచ్చి ఈ యొక్క ఆదర్శ ఉత్తమ రైతుల సన్మాన కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నారు. 300 అడుగుల దూరాన్ని డాక్టర్ అఖిలేష్ రెడ్డి గారి ఎడ్ల జత నిమిషం 2 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న కుందూరు రాంభూపాల్ రెడ్డి గారి ఎడ్ల జత కన్నా 7 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. 7 సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి ఈ జత.
ఇక్కడ ఇక్కడ
డ్రాలో ఏడో జత వారు కోటకొండ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో టిపిఆర్ బుల్స్ తోట తిరుపాల్ రెడ్డి గారు, మేడిమాకులపల్లి గ్రామం, పెదవడూరు మండలం, అనంతపురం జిల్లా వారు సిద్ధంగా ఉండాలండి.
అన్న రగన రఘురెడ్డి గారు తుమ్ముకుంట ఉత్తమ రైతులు సిద్ధంగా ఉండే మళ్ళీ నువ్వు వచ్చి అందరినీ ఆహ్వానించి బయటికి రామల్లా. ఉత్తమ రైతుల సన్మాన కార్యక్రమం ఇప్పుడు ప్రారంభమవుతుంది. రైతులంతా అందుబాటులో ఉండాలి మాకు. ముందుగా తుమ్ముకుంట గ్రామం, తర్వాత జడిదొడ్డి, గుడిదొడ్డి, యాపదిన్ని, కుర్రపల్లి, ఈ విధంగా వరుస క్రమంలో మాకు అందుబాటులో ఉండాలి. ఉత్తమ రైతులకు సన్మాన కార్యక్రమం ప్రారంభించబడుతుంది. ఈ కమిటీ తయారు చేసి మాకు అందుబాటులో
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నారా? 600 అడుగుల దూరాన్ని డాక్టర్ అఖిలేష్ రెడ్డి గారి ఎడ్ల జత 2 నిమిషాల 50 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న కుందూరు రాంభూపాల్ రెడ్డి గారి ఎడ్ల జత కన్నా 19 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. 19 సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి ఈ జత.
మంచి కాంపిటీషన్ జరుగుతుంది కాబట్టి ఒక 15 నిమిషాల తర్వాత ఇవ్వబడుతుంది. తోంకుంట, జడిదొడ్డి, గుడిదొడ్డి, యాపదిన్ని, కుర్రపల్లి, వెంకటాపురం, కిష్టాపురం, ఉప్పల క్యాంపు, ఉప్పల, సిటిపాడు, కేశవరం, నవరోజ్ క్యాంప్, వేణుసోంపురం, మేడికొండ, పులికల్, పులికల్ క్యాంపు, రాజాపురం, బైనపల్లి, కొత్తపల్లి, సింధనూర్, టీటీదొడ్డి, భూంపురం, సంకాపురం, ఈడుగొండపల్లి, ఉత్తనూర్, మోగోన్పల్లి, ఎగ్లాస్పురం, జర్దొడ్డి, దేవబండ, బింగిదొడ్డి, పుట్కనూర్. ఉత్తమ రైతులు సిద్ధంగా ఉండాలి. అందరూ కూడా డ్యాన్స్ దగ్గరగా ఉండాల్సిందే కోరుతున్నా. మంచి కాంపిటీషన్ జరుగుతుంది కాబట్టి ఈ కాంపిటీషన్ చేత తర్వాత
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. 900 అడుగుల దూరాన్ని డాక్టర్ అఖిలేష్ రెడ్డి గారి ఎడ్ల జత 4 నిమిషాల 35 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు కుప్పురు బాందిన వారి ఎడ్ల జత కన్నా 29 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి ఈ జత. 29 సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి డాక్టర్ అఖిలేష్ రెడ్డి గారి ఎడ్ల జత అండి.
మంచి కాంపిటీషన్ లో ఉంది కాబట్టి ఈ జత అనంతరం వీళ్ళకి సన్మాన కార్యక్రమం ఉంటుంది. మళ్ళీ మాకు అందుబాటులో ఉండాల్సిందే కోరుతున్నా. ఈ జత అనంతరం సన్మాన కార్యక్రమం మొదలవుతుంది.
మంచి కాంపిటీషన్ చేస్తాను. TCR bulls doctor Akhilesh Reddy గారు, యాదిరెడ్డిపల్లి గ్రామం, మండలం తాడూరు, జిల్లా నాగర్ కర్నూలు.
రవి.
గత సంవత్సరం రికార్డు అలానే ఉంది ఎర్రమల్లకల్ గారు. మరి ఆ రికార్డు వైదొలితే కన్సలేషన్ బహుమతి ఉందండి. మరి
ఎవరు ఈ స్వామి జాంగ్ జాంగ్ తిరుగుతాడు అక్కడిక్కడ? ఓ.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. 1200 అడుగులకు రాని 6 నిమిషాల 30 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
ఏయ్ ఏయ్, మంచిగా
ఇదే నాలుగవ రౌండ్ కుందూరు రాంగోపాల్ రెడ్డి గారి ఎడ్ల జత 7 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి.
ఓ కొంచెం జరుగు జరుగు, నువ్వు ఇంటికి చూసారు, జరుగు
అనగా 30 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి డాక్టర్ అఖిలేష్ రెడ్డి గారి ఎడ్ల జత అండి.
అన్నా.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. 1500 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 20 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా 34 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి డాక్టర్ వారి ఎడ్ల జత. మరి కన్సులేషన్ బహుమతి మరి ఆ యొక్క 13 బట్టలు నింపేసి 92 అడుగుల 6.5 అంగుళం మరి ఆ యొక్క కన్సులేషన్ బహుమతిగా అంతపల్లి భాస్కర్ రెడ్డి గారు 5,000 రూపాయలు మరియు గుత్తి రామాంజనేయులు గారు 2,000 రూపాయలు, టి వీరశేఖర్ గారు 3,000 రూపాయలు మరి.
రవిచంద్ర, రవిచంద్ర.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. 1800 అడుగుల దూరాన్ని డాక్టర్ అఖిలేష్ రెడ్డి గారి ఎడ్ల జత 10 నిమిషాల 20 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా 30 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. 30 సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి ఈ జత. అదేవిధంగానే కన్సులేషన్ బహుమతి ఉందండి. ఆ యొక్క 13 పట్టెలు పూర్తి చేసి 97 అడుగుల 2.5 అంగుళం లాగితే కన్సులేషన్ బహుమతిగా అంతంపల్లి భాస్కర్ రెడ్డి గారు 5,000 రూపాయలు, ఇదే ఉత్తనూరు వాస్తవాలు గుత్తి రామాంజనేయ గారు 2,000 రూపాయలు, టి వీరశేఖర్ గారు 3,000 రూపాయలండి. ఉత్తనూరు వాస్తవాలు మొత్తం 10,000 రూపాయల కన్సులేషన్ మరి.
7వ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 22 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా 24 సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నాయి. 24 సెకండ్లు మాత్రమే అడ్వాన్స్ లో ఉన్నాయి ఈ జత. తోలరా ఎర్రకల్ వల్ల కలిగారు. మొదటి బహుమతిగా 75,000 రూపాయలని మరి ఎవరిని వరిస్తాయో చివరి జత వరకు వేచి చూడాలి మరి. ఆ తదుపరి జతలు కూడా మంచి కాంపిటీషన్ జతలే మరి. గత సంవత్సరం రికార్డు అలానే ఉంది మరి. స్పందన విజులు చప్పట్లు కేకలు. అబ్బో సందడు సందడి. స్పందన విజిల్లు చప్పట్లు కేకలు.
8వ రౌండ్ పూర్తి చేసుకున్నారు. 2400 అడుగుల దూరాన్ని డాక్టర్ అఖిలేష్ రెడ్డి గారి ఎడ్ల జత 14 నిమిషాల 45 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా 9 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. 9 సెకండ్లు వెనకబడి ఉన్నాయి ఈ జత. వేగం పెంచాల మల్లకల్ గారు, ఈ వేగం చాలు మరి మీరు. స్వతన విజిల్లో చప్పట్లు కేకలు.
నా.
9వ రౌండ్ పూర్తి చేసుకున్నారు. 2700 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 48 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న కుందూరు రాంభూపాల్ రెడ్డి గారి ఎడ్ల జత కన్నా 14 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. 14 సెకండ్లు వెనకబడి ఉన్నాయి మలకల్ గారు. స్పందన విజిల్లు చప్పట్లు కేకలు.
ఈ జతని గత సంవత్సరం ఇదే సీనియర్స్ విభాగంలో ఇదే కోర్టులోనే రెండో బహుమతి సాధించాయండి ఈ జత గత సంవత్సరము. మరి ఈ సంవత్సరం ఈ వేళ ఏ బహుమతి సాధిస్తాయో వేచి చూద్దాం. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగాలంటే 13 పట్టెలు పూర్తి చేసి 41 అడుగు 7.5 అంగుళం లాగాలండి. మీరు వెళ్ళే రౌండ్ 10వ రౌండ్. 10వ రౌండ్ 3000 ఫీట్ల దూరాన్ని 19 నిమిషాల 20 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా 40 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగాలంటే ఆ చివరికి వెళ్ళాలా, ఈ చివరి రావాలా, తిరగాల, 17 అడుగుల అరంగులం లాగాలండి. సమయం 5 నిమిషాలు. సమయం ఆఖరి 5 నిమిషాలు. కుడివైపు లాగుతున్నదేమో రాముడండి, ఎడమవైపు లాగుతున్నదేమో లక్ష్మణుడు అని కూడా నామకరణం చేయడం జరిగింది. ఈ యొక్క ఎడ్లకు కూడా రాముడు లక్ష్మణుడు అని కూడా నామకరణం చేయడం జరిగిందండి.
సమయం 4 నిమిషాలు. ఆ చివరికి వెళ్ళాలా, ఈ చివరి రావాలా, తిరిగి 17 అడుగుల రంగులం లాగితే రెండవ స్థానం అండి. 11వ రౌండ్ పూర్తి చేసుకున్నారు. 3300 అడుగుల దూరాన్ని 21 నిమిషం 34 సెకండ్లు పూర్తి చేసుకుని రెండవ స్థానంలో కొనసాగుతున్న కె రామాంజనేయులు గారి ఎడ్ల జత కన్నా 4 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. 4 సెకండ్లు వెనకబడి ఉన్నాయి రెండవ స్థానానికి. సమయం 3 నిమిషాలండి. ఎర్రమల్ల గారు ఆ చివరికి వెళ్ళాలా, మల తిరగాల, 17 అడుగుల అరంగుళం లాగితే రెండవ స్థానం అండి. ఆ చివరికి వెళ్ళి తిరిగి 17 అడుగుల రంగులం లాగితే రెండవ స్థానం. ఈ చివరికి వచ్చి తిరిగి 41 అడుగు 7.5 అంగుళం లాగితే మొదటి స్థానం మరి. ఆ పోరాటం చేయాలని చివరి సెకండ్ వరకు పోరాడితేనే మరి విజయానికి సంకేతం మరి. సమయం 2 నిమిషాలు. సమయం ఆఖరి 2 నిమిషాలు. ఆ చివరికి వెళ్ళి తిరిగి 17 అడుగుల రంగులం లాగితే రెండవ స్థానం అండి. ఆ చివరికి వెళ్ళాలా, మళ్ళీ ఈ చివరి రావాలా, తిరగాల, 41 అడుగు 7.5 అంగుళం లాగితే మొదటి స్థానం. ఆ ఆ ఆ సమయం ఒకే ఒక్క నిమిషము.
12వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 24 నిమిషాల 2 సెకండ్లని 17 అడుగుల 6 అంగుళం లాగితే రెండవ స్థానం. సమయం 40 సెకండ్లు. 17 అడుగుల 6 అంగుళం అనేది. 30 సెకండ్లు. రెండవ స్థానంలో కొనసాగుతున్న ఒకసారి గట్టిగా గెలవని చెప్పండి. 15 సెకండ్లు. 10 సెకండ్లు అండి. 5 సెకండ్లు. సమయం పూర్తయినది.
చెప్పు చెప్పు.
tcr bulls doctor Akhilesh Reddy గారు, యాదిరెడ్డిపల్లి గ్రామం, తాడూరు మండలం, నాగర్ కర్నూలు జిల్లా వారి ఎడ్ల జత 12 పట్టెలు పూర్తి చేసి 101 అడుగు 3 అంగుళాలు లాగాయి. అనగా లాగినటువంటి మొత్తం దూరం 3701 అడుగు 3 అంగుళాలు లాగి ప్రస్తుతానికి జత రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.